నమస్తే. కొడంగల్ నియోజకవర్గ లగచర్ల ఘటన పైన ఈరోజు మార్నింగ్ తెల్లవారుజామున వాకింగ్ చేస్తుంటే పట్నం నరేందర్ రెడ్డి గారిని అరెస్ట్ చేసిన విషయం మనకు తెలిసిందే. సో దీనిపైన మాట్లాడే మనతో పాటు నరేందర్ రెడ్డి గారి సతీమణి శృతి గారు మనతో ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే మేడం. సో మార్నింగ్ ఈ ఘటన జరిగింది, ఇలా అరెస్ట్ అని చెప్పి మీకు ఇన్ఫర్మేషన్ ఎప్పుడు వచ్చింది? అండ్ సార్ నరేందర్ రెడ్డి గారు ఆఫీస్ ఇంట్లో నుంచి ఎప్పుడు వెళ్ళారు బయటికి?
7:20కి బయలుదేరారు. నేను 7:10కు వెళ్ళాను. 7:20కి సార్ బయలుదేరారు. నేను పార్క్ రీచ్ అయ్యాను. సార్ రీచ్ అవ్వకముందే ఇలా అరెస్ట్ చేశారు. నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, ఎలాంటి ఇంటిమేషన్ ఇవ్వలేదు. నేను ఇంటికి కాల్ చేస్తే పాప చెప్పిందనమాట, సార్ని అరెస్ట్ చేశారమ్మా అంటే వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, ఇంటిమేషన్ లేదు, మరి ఏది లేదు నాకు.
అంటే
ఇలాగైతే ఎలాగా? అసలు ఎందుకు అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? ఆయన హెల్త్ కండిషన్ కూడా బాగలేదు కదా. ఏమైనా అవుతే ఎవరు బాధ్యులు? ఎవరు
అంటే
అరెస్ట్ లాక్కెళ్ళాల్సినంత నేరం ఏం చేశాడు తను? ఎందుకు లాక్కెళ్ళాలి? ప్రాపర్గా చెప్పండి సార్, మీరు అటెండ్ అవ్వండి సార్, మీ కేసు ఫైల్ బుక్ చేసాము, ఇట్లా స్టేషన్కి వచ్చి రావాలి సార్ అంటే వచ్చేస్తాం కదా మేము. ఏ తప్పు లేనప్పుడు మేము ఎందుకు భయపడతాం, వచ్చేస్తాం కదా. అట్లా లాక్కెళ్ళడం ఏంటి? ఇది చాలా అమానుషం. చాలా.
సో మీరు హెల్త్ కూడా బాగాలేదని చెప్పి, సో ఏమైనా పోలీసులు అధికారులు ఏమైనా అప్డేట్ ఇచ్చారంటే మీరు హెల్త్ కూడా 2-3 డేస్ నుంచి బాగాలేదని చెప్పి హెల్త్ కండిషన్ ఎలా ఉంది?
ఎవరికి అప్డేట్ ఇవ్వాలి, ఏమి ఇవ్వాలి, అసలు ఎలా తెలియదు కదా మాకు, ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. అలా తీసుకెళ్ళడం ఏంటి? అట్లాగా మేము ఎట్లా ఎవరికి చెప్పాలి, ఏ విధంగా మేము అప్రోచ్ అవ్వాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి? ఇట్లా ఇది కరెక్ట్ కాదు కదా. హెల్త్ కండిషన్ బాగాలేదు తనది, ఫీవర్ ఉంది 4 డేస్ నుంచి, ఇన్ఫెక్షన్ ఉంది. సో మేము ఎవరిని కన్సల్ట్ చేయాలి? తనకు డాక్టర్ ఇవ్వాలి, అపాయింట్మెంట్ ఉంది. ఇట్లా చేస్తే ఎట్లా? ఇంటిమేషన్ చేయాలి, మేము వస్తాం కదా. అట్లా
సో ఈ ఘటన పైన బీఆర్ఎస్ నాయకులు ఎవరినైనా మీతో మాట్లాడించే ప్రయత్నం కావచ్చు, ఏమైనా పరామర్శించే ప్రయత్నం చేశారా?
ktr సార్ గారు మాట్లాడారు, హరీష్ రావు సార్ గారు మాట్లాడారు, న్యాయవాదులు కూడా ప్రొవైడ్ చేశారు. ఆంటీ సబిత ఆంటీ మాతోనే ఉన్నారు. నేను ముందుగానే సబిత ఆంటీకి ఇన్ఫార్మ్ చేశాను. నేను ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మొదటగా ఆంటీకి ఇన్ఫార్మ్ చేశాను. వెంటనే ఆంటీ వచ్చేసింది ఇక్కడికి. చాలా సపోర్టివ్గా ఉన్నారు మా వాళ్ళ బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ, పబ్లిక్ కానీ, మా అందరు కూడా, ktr సార్ గారు, ఆ సబిత ఆంటీ అందరు కూడా సపోర్టివ్గా ఉన్నారు మాకు.
ఇంకోటి ఘటన పైన 2 రోజుల నుంచి జరుగుతూ ఉంది దీనిపైన వార్తలు. సో ఈ నేపథ్యంలో నరేందర్ రెడ్డి గారి పేరు వస్తున్నప్పుడు టీవీలో కానీ మీరు సోషల్ మీడియా కానీ చూడొచ్చు. సో అప్పుడు ఏమైనా చెప్పారా నరేందర్ గారు ఈ విధంగా?
అసలు సోషల్ మీడియా చూడను, నాకు తెలియదు అసలు. యాక్చువల్గా క్యాజువల్గా ఇట్లా కేసు బుక్ చేశారు అని చెప్పారు అంతే. ఇంకేం వేరే ఏం డిస్కషన్ చేసుకోవాలి నేను, పైగా నాకు తెలియదు, నేనేం పట్టించుకోను, నాకు పాలిటిక్స్ ఏం తెలియదు, అట్లీస్ట్ న్యూస్ పేపర్ కూడా చూడను అనమాట.
పాలిటిక్స్ ఏం?
సో నాకేం తెలియదు, నేను షాక్, అసలు తెలియదు నాకు, నేను ఊహించలేదు కూడా లేదు. అట్లా సార్ కూడా నాతోనే ఏం డిస్కషన్ చేయలేదు, పాలిటిక్స్ ఏం డిస్కషన్ చేయరు అట్లా.
సో ఇంకోటి, ఇది ఏదైతే కొడంగల్లో ఘటన జరిగే టైంలో సో 42 సార్లు సురేష్ అనే వ్యక్తి కాల్ చేసిరు అని చెప్పేసి ప్రధానంగా చెప్తా ఉన్నారు. సో అప్పుడు ఆ టైంలో కాల్ చేసే టైంలో ఇంటికనే ఉన్నారు లేక కొడంగల్లో ఉన్నారు, ఎక్కడ ఉండే?
ఎవరు సారా? సార్ ఇంట్లోనే ఉన్నారు.
సో 42 సార్లు.
7 ఇయర్స్ ఆయన ప్రభుత్వ ప్రజలకు సర్వీస్ చేశాడు.
అవును.
ప్రతి ప్రతి పబ్లిక్‌తో ఇంటరాక్షన్ చాలా ఉన్నాయి అతనికి.
అవును.
ఏ కార్యకర్తని ఇప్పుడు నాయకత్వం వహిస్తూ కాన్స్టిట్యూన్సీకి నాయకత్వం వహిస్తున్నప్పుడు ప్రతి కార్యకర్తకు మనకు అందుబాటులో ఉండాలి.
అవును.
ఆ విధంగానే ఫోన్ కాల్ రిసీవ్ చేసుకున్నాడు. అక్కడ సిట్యుయేషన్ ఇట్లా ఉంది అనేసి వాళ్ళు కాల్ చేస్తున్నారు. కాల్స్ రిసీవ్ చేసుకుంటారు. మనం సమాధానం చెప్తాం. దాంట్లో ఏముంది? దాంట్లో మనమే మోటివేట్ చేసి కలెక్టర్ వాళ్ళని అట్లా అనడానికి ఏమైనా ఉన్నాయా? అక్కడ మనం సైట్‌లో లేం కదా! మనం చెప్పలే కదా! అన్నీ ఉన్నాయి కదా! ప్రూఫ్ ఆధారాలతో సహా చూసుకోమనండి. మనం ఎందుకు అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? అది రైతులకు ఇష్టం లేదు. ఫార్మా కంపెనీ అక్కడ నిర్మించడము, వాళ్ళ పచ్చని పంట పొలాలలో వాటిని పొల్యూట్ చేయడం వాళ్ళకి ఇష్టం లేదు. కాబట్టి వాళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు. ఎప్పటినుంచో జరుగుతూ ఉంది ఈ స్టోరీ. 6 మంత్స్ నుంచి జరుగుతూ ఉంది. అంతే, వాళ్ళు వ్యతిరేకత చూపించారు. కాకపోతే ప్రభుత్వ అధికారులపై దాడి అనేది మేము కూడా ఖండిస్తున్నాం. ఇది ఎవరం కూడా మనం సహించం.
అవును. అవును.
అది. అక్క ఇది మాత్రం చాలా దారుణం.
కానీ అరెస్ట్
మనకేం సంబంధం? ఎప్పుడు కూడా రెగ్యులర్‌గా కార్యకర్తలు 24 అవర్స్ మాట్లాడుతుంటారు. ఏ ఇన్సిడెంట్ జరిగినా, మంచి జరిగినా, చెడు జరిగినా అన్నా అని మాట్లాడుతుంటారు. క్యాజువల్‌గా ఆయన కూడా మాట్లాడతాడు. ఎన్నిసార్లు చేసినా అందరు చేస్తారు కదా కార్యకర్తలు. మేబీ ఈ జరిగే సిట్యుయేషన్ ఎక్స్‌ప్లెయిన్ చేస్తుండొచ్చు. ఎక్కువ సార్లు ఫోన్ చేసిండొచ్చు. ఉంటుంది కదా! మనమైతే చెప్పం కదా అట్లా. అట్లా. ఎవరేంటనేది పబ్లిక్ తెలుసు అట్లా.
సో
ఇది మాత్రం కరెక్ట్ కాదు. ముందు రైతు సమస్యల్ని పరిష్కరించాలి. పరిష్కరించకుండా అరెస్ట్ చేస్తే ఎట్లా? అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? ముందు ఆ సమస్య రైతులని ముందు సమస్యను పరిష్కరించండి. సరైన కాంపెన్సేషన్ ఇవ్వండి వాళ్ళకి సీఎం గారు. అది చూసుకోవాలి. ఈయనని అమానుషంగా అమాయకుడిని అరెస్ట్ చేస్తే ఎట్లా? అంటే పబ్లిక్ మనిషి అని అరెస్ట్ చేయడం, పబ్లిక్‌లోకి రావద్దని అరెస్ట్ చేస్తే
సో ప్రశ్నించే వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు అనుకోవచ్చా మనం?
అది పబ్లిక్ మనిషి కదా! ఎప్పుడు పబ్లిక్‌తో ఉంటాడు. కొడంగల్ పబ్లిక్ అంటే చాలా ఇది ఆయనకు. వాళ్ళకు కూడా ఈయనంటే చాలా ఇది. ఎట్లా ఇంట్లో ఇట్లా కూర్చోబెట్టాలని కూర్చోబెడుతున్నారు. అసలు అర్థం అవ్వట్లేదు.
ఇంకో విషయం మేడం, ఈ ఘటన ఇలాంటివి జరిగింది కాబట్టి సో గవర్నమెంట్కి కానీ ఏమైనా చెప్పదలుచుకున్నారు మీరు? గవర్నమెంట్ కావచ్చు, ప్రజలకు కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, ఏం చెప్పాలి?
ఫస్ట్ నరేందర్ రెడ్డి గారిని రిలీజ్ చేయాలి. ఫస్ట్ ఎందుకు అరెస్ట్ చేశారో చెప్పమనండి. ఫస్ట్ ఎందుకు అరెస్ట్ చేయాల్సిన అవసరం, ఇంత దారుణంగా ఒక క్రైమ్ చేసిన వ్యక్తిలాగా వాకింగ్ ఏ ఇంటిమేషన్ లేకుండా వాకింగ్కి వెళ్తుంటే లాక్కెళ్ళడం ఏంటి? ఫస్ట్ ఇది క్లియరెన్స్ ఇవ్వమనండి. అసలు వెంటనే రిలీజ్ చేయాలి. ఏం తప్పు చేయనప్పుడు ఎందుకు అరెస్ట్ చేస్తారు? ఇది కరెక్ట్ కాదు కదా! అది ఫస్ట్ ఆ రైతుల సమస్యను ఫస్ట్ సాల్వ్ చేయమని చెప్పండి. ఒక క్లారిటీ ఇవ్వమనండి. వాళ్ళతో సామరస్యంగా మాట్లాడమనండి, కన్విన్స్ చేయమని చెప్పండి. వాళ్ళు కన్విన్స్ చేసినప్పుడు, సామరస్యంగా మాట్లాడినప్పుడు, సరైన కాంపెన్సేషన్ ఇచ్చినప్పుడు వాళ్ళకి, వాళ్ళు ఎందుకు వ్యతిరేకత చూపిస్తారు? చూపించారు కదా గవర్నమెంట్ పైన. అట్లా గవర్నమెంట్ అధికారుల పైన వాళ్ళ అది దాడి చేయరు కదా వాళ్ళు. వాళ్ళకి లేనందుకే వాళ్ళు విముఖత చూపిస్తున్నారు కాబట్టి ఆ విధంగా జరిగింది. అది.
Thank you madam.
కానీ ఇది మాత్రం చాలా చాలా అమానుషం, చాలా దారుణం. దీన్ని మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సహాయంతో, పబ్లిక్ సపోర్ట్తోని న్యాయస్థానం ద్వారా తేల్చుకుంటాం.
సో విన్నారు కదా శృతి గారు చెప్తున్న.
అందరు ముందుగా ఈ పాలిటిక్స్ పక్కన పెట్టేస్తే హెల్త్ చాలా ఇంపార్టెంట్. అండ్ హెల్త్ కండిషన్ ప్రాపర్గా లేదు కాబట్టి అర్జెంటుగా డాక్టర్కి చూపించాలి. First of all medication గవర్నమెంట్ చూపించాలి, మెడికేషన్ స్టార్ట్ చేయాలి ఇమీడియట్గా.
at least government అయినా చూపించాలి.
ఎందుకంటే ఫీవర్ ఉంది 3-4 డేస్ నుంచి. కావాలంటే ఇది కూడా మళ్ళీ ఏమైనా దీని గురించి ఏమైనా యాక్టింగ్ చేస్తున్నారా అనుకుంటుంది గవర్నమెంట్. ప్రూఫ్స్ ఉన్నాయి. ఇంతకన్నా ముందు మేము టెస్టులు చేయించాం 9th నుంచే రిపోర్ట్స్ అన్నీ ఉన్నాయి, ఆధారం అవన్నీ అన్నీ ఉన్నాయి, డయాగ్నోస్టిక్ రిపోర్ట్స్ ఉన్నాయి, each and everything doctor prescription ఉంది, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ రెడీగా ఉంది. అది
సో విన్నర్గా శృతి గారు చెప్తున్న విషయం ప్రధానంగా ఏంది, అరెస్ట్ చేశారు బట్ అతని హెల్త్ కండిషన్ ప్రాపర్గా లేదు. అండ్ ఇది డ్రామా అని చెప్పేసి మళ్ళీ గవర్నమెంట్ ఎక్కడ అనుకుంటుందో కాబట్టి ఆల్రెడీ 9th నుంచి టెస్ట్లు చేయించుకోవడం, దానికి సంబంధించి అన్ని రిపోర్ట్స్ కూడా కావాలంటే చూపిస్తాను అని చెప్పి చెప్తాను.
ఇమీడియట్గా ఫస్ట్ డాక్టర్స్ కన్సల్ట్ చేయాలి, డాక్టర్ పర్యవేక్షణలో ఉండాలి అతను, అది ఇంపార్టెంట్ మాకు.
సో చూస్తూ వింటున్నారు కదా, సో అతని హెల్త్ ఇంపార్టెంట్ కాబట్టి సో ఫస్ట్ అతని హెల్త్ కండిషన్ గురించి చెప్పండి అని చెప్పి చెప్తున్నాను. అండ్ తక్షణమే రిలీజ్ చేయాలి. అండ్ కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ సంబంధించిన పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు అందరూ కూడా సపోర్ట్గా నిలిచినందుకు thank you అని కూడా చెప్తా ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ ఈ అరెస్ట్ మాత్రం అలా అంత తీవ్రతగా అంటే మార్నింగ్ వాకింగ్ వెళ్తున్న టైంలో అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి శృతి గారు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో Rana Pratap reporting for Vahini TV from Hyderabad.
Reports అన్నీ ఉన్నాయి, ఆధారం అవన్నీ అన్నీ ఉన్నాయి, డయాగ్నోస్టిక్ రిపోర్ట్స్ ఉన్నాయి, each and everything doctor prescription ఉంది, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ రెడీగా ఉంది. అది.
సో విన్నర్గా శృతి గారు చెప్తున్న విషయం ప్రధానంగా ఏంది, అరెస్ట్ చేశారు బట్ అతని హెల్త్ కండిషన్ ప్రాపర్గా లేదు. అండ్ ఇది డ్రామా అని చెప్పేసి మళ్ళీ